హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు డిసెంబరు ఇరవై తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఈవినింగ్ అయితే వీడియో అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను నేను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. ఎందుకంటే వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను కొద్దిగా టైం తీసుకుని నేను కస్టమర్లకు మంచి వెహికల్స్ నేను పంపిస్తా ఉన్నాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద నేను వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తున్నాను. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. డెబ్బై వేలు తిరిగింది reading, showroom track, original reading, showroom track, front నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, నాలుగు సీటర్లు అయితే ఉన్నాయి. టైప్ టూ వెహికల్ ఇది. Maruti Swift Dzire V D I type two, రెండు వేల పదహైదు పదో నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. నేను ఇంజన్, అవుట్లుక్, డిక్కీ, డోర్లు మొత్తం నీట్ గా నిదానంగా చూపిస్తాను. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా చెప్తాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ అయితే నేను కంటైనర్ అయితే పంపిస్తాను. ఈ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది కూడా ఇస్తాను, ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్ సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. ఈ వెహికల్ మొత్తం నీట్ గా నిదానంగా చూపిస్తాను. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా చెప్తాను. మారుతి స్విఫ్ట్ డిజైర్ VDI రెండు వేల పదహైదు పదో నెల, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి టైప్ టూ, అంటే టైప్ వన్ కి టైప్ టూ కి front grill, auto fold mirror, plus వచ్చేసి డాష్ బోర్డు, మ్యూజిక్ ప్లేయర్ ఇవన్నీ చేంజ్ అయితే అవుతాయి. టైప్ టూ ఇది టైప్ టూ వెహికల్ ఇది. టైప్ వన్ కి టైప్ టూ కి ఇవి తేడా ఉంటాయి. నాలుగు ఐదు టైప్ టైప్ వన్ కి టైప్ టూ ఇవి తేడా అయితే ఉంటాయి. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా చెప్తాను నేను. ఇది టైప్ టూ, టైప్ వన్ కి టైప్ టూ కి గ్రిల్లు, ఈ హెడ్ లైట్ ఇవన్నీ చేంజ్ అవుతాయి. సిల్వర్ కలర్ ఇది. మిర్రర్స్, ఆటో ఫోల్డ్ మిర్రర్ ఇవి. నాలుగు power window, power steering, central lock system, dash board change అవుతుంది టైప్ వన్కి టైప్ టైప్ టూకి. మ్యూజిక్ ప్లేయరు, డాష్ బోర్డు, డెబ్బై వేలు రీడింగ్.
స్టెప్నీ సీల్ ఉంది, యూజ్ కాలేదు టైర్ కూడా. ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను చూడండి. ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను చూడండి మీరు. ఆటో ఫోల్డ్ మిర్రర్
इतिहास, कला, खेल और सांस्कृतिक कार्यक्रमों का अनूठा संगम, जहां दिखेगी आपको सिंधु सरस्वती सभ्यता की शानदार झलक।
మొత్తం షీల్డ్ ఉంది ఇంజిన్. ఈ షోరూమ్తో పాటు ఇచ్చిన మార్కింగ్ కూడా పోలేదు ఇంతవరకు.
వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ రోజు డిసెంబర్ ఇరవై తారీఖు ఈవినింగ్ ఈ వీడియో అయితే తీస్తున్నాను. రీడింగ్ వచ్చేసి డెబ్బై వేలు, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఫ్రంట్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పట్టిన డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడ రస్టింగ్ అయితే లేదు. రీడింగ్ వచ్చేసి డెబ్బై వేలు. maruti Swift dzire VDI రెండు వేల పదహైదు పదో నెల సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ప్రైస్ అనేది ప్రైస్ అనేది ఇంకొకసారి అయితే చెప్తున్నాను నేను. maruti Swift dzire VDI రెండు వేల పదహైదు పదో నెల సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై వేలు. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ప్రైస్ ఢిల్లీలో ఎప్పుడు వచ్చేసి గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఢిల్లీలో ఎప్పుడు వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ ఇది. ఆ, సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్స్ వరకు నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.